Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు పెన్షన్లు తీసుకునే వారికి, ఆసరా పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఎట్టకేలకు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మనకు మే 1వ తారీఖు నుంచే మహిళలకు మరియు పెన్షన్లు తీసుకునే వారికి పంపిణీ అయితే చేయనున్నట్లు, నేరుగా అకౌంట్లోకే డబ్బులు వేసేటట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారన్న లైక్ చేయట్లేదు, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేసేయండి, పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గత ఫిబ్రవరి నెల నుంచే కూడా ఈ ఆసరా పెన్షన్లు అంటే పెంచినటువంటి పెన్షన్లు అయితే ఇస్తామన్నారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఆసరా పింఛన్లను కాస్త చేయూత పింఛన్లు అయితే చేస్తాం. ఈ చేయూత పింఛన్ల కింద ఒక్కొక్కరికి వృద్ధులకు, వితంతువులకి, ఒంటరి మహిళలకు, మనకు నేతన్నలకు, మనకు హెచ్ఐవి బాధితులకు, డయాలసిస్ పేషెంట్కు వీరందరికీ కూడా ఏంటంటే నెలకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని ప్రకటించడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఈ పెన్షన్ డబ్బులు అయితే మనకు వేస్తామని చెప్పినప్పటికీ కూడా ఫిబ్రవరి నెలలోనే వేస్తామని చెప్పారు. కానీ మనకు ఫిబ్రవరి నుంచి కూడా వేయడానికి అవకాశం రాలేదు. మనకు వెంటనే కూడా మనకు మార్చి నెలలో ఇద్దామనుకున్నారు, మార్చి నెలలో కూడా మనకు వీలు కాలేదు. ఇలా వీలు కాకపోవడంతో మనకు ఈ ఖచ్చితంగా ఏప్రిల్ నెల నుంచి కూడా ఇస్తామన్నారు. కానీ మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడంతో మనకు కొత్త పథకాలు అమలు చేయకూడదు కాబట్టి మనకు నెల రోజుల పాటు కూడా పంపిణీ అయితే చేయలేదన్నమాట. ఇక ఎట్టకేలకు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్తో, ఎలక్షన్ కమిషన్ ఆదేశాలతో మనకు పెన్షన్ డబ్బులను, పెంచినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు చేయూత పింఛన్ల కింద ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా చేయూత, గతంలో ఏదైతే ఆసరా పింఛన్లకు గుర్తింపు కార్డులు ఇచ్చారో అదేవిధంగా చేయూత పింఛన్లకు కూడా గుర్తింపు కార్డులు ఇస్తామని, ఈ గుర్తింపు కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ కింద వృద్ధులకైతే 4000 రూపాయలు, వికలాంగులకైతే 6000 రూపాయల పెన్షన్ అందిస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. ఈ విధంగా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామంటున్నారు. ఇక మే 1వ తారీఖు నుంచే కూడా ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి మీరు కొత్తగా పింఛన్ కోసం అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి కొత్త పింఛన్లు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకోండి. వచ్చే నెల నుంచి మనకు ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్ల ద్వారా మీకు 4000 మరియు 6000 రూపాయల పెన్షన్ అయితే అందుతుందన్నమాట. ఇది పెన్షన్లకు సంబంధించి. ఇక మహిళలు ఎంత రేవంత్ రెడ్డి గారు మనకు ప్రతి నెల కూడా మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక 2500 రూపాయలను జమ చేయడానికి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినా కూడా మనకు ఎవరికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకుని దరఖాస్తు చేసుకుని కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఎట్టకేలకు మే నుంచే వారికి కూడా 2500 రూపాయలను ఖాతాలో వేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఇక మహిళలందరూ కూడా అధికారులు అయితే సర్వేకి వస్తారు. సర్వేకి వచ్చినప్పుడు 3 పత్రాలు, Aadhaar card, ration card, bank account, ఈ మూడు కూడా మీరు గుర్తింపు కింద చూపించాల్సి ఉంటుంది అధికారులకు. ఇక మనకు చేయూత పింఛన్లతో పాటు ఈ 2500 రూపాయలను కూడా మహిళలకు ఇవ్వడానికి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు చేశారు. ఇక మే నుంచే కూడా ఈ డబ్బులు అయితే ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ 2500 రూపాయలతో పాటు మనకు పింఛన్ల కింద పింఛన్ల డబ్బులు కూడా ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మనకు ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా మనకు చేయూత పింఛన్లకు సంబంధించి, అలాగే మనకు మహిళలకు 2500 రూపాయలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు స్నేహితులు కూడా వీడియోని అయితే తెలుసుకోవచ్చు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అలాగే నేను QR code ఇస్తాను, ఆ QR code scan చేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా మీకు తోచినంత హెల్ప్ అనేది చేయొచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీహరిరావు గారు ఆ ప్రాంత కార్యకర్తల నాయకులకు అండగా నిలబడి ఈరోజు ముందుకు కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రాంత ఆదివాసీలు పండించిన పంటల్ని దళారులు దోపిడీ చేస్తుంటే 1980లో ఆనాడు ఆదివాసీ బిడ్డలు తిరుగుబాటు బావుటను ఎగిరేసి ఆనాటి ప్రభుత్వాల మీద, దోపిడీదారుల మీద, దళారుల మీద పోరాటం చేస్తే ఆనాడు జరిగిన కాల్పుల్లో ఆదివాసీ బిడ్డలు చనిపోతే ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం సాక్షిగా ఆ కుటుంబాలను ఆదుకొని వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లిచ్చి, వాళ్లకు భూములు ఇచ్చి ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపాన్ని పర్యాటక క్షేత్రంగా మార్చి ఈరోజు అభివృద్ధి పదంలో నడిపించాలని మన ఇందిరమ్మ రాజ్యంలో మనం నిర్ణయం తీసుకున్నాం. ఇదే కాదు, ఈ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డలకు ఇష్ట దైవమైన నాగోబా జాతరకు కోట్ల రూపాయలు కేటాయించి ఈ ప్రాంతంలో జరిగే ఆదివాసీల జాతరలను, వాళ్ళ యొక్క భక్తిని వాళ్లకు ప్రభుత్వం అండగా నిలబడాలని ఇవాళ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు మిత్రులారా, బోత్ ప్రాంతంలో మా మిత్రుడు మళ్ళీ చెప్తున్నాడు, అన్న కుప్తి ప్రాజెక్టు గురించి నువ్వు చెప్పాలి, ఆ ప్రాంత రైతాంగం ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి అని అంటే కుప్తి ప్రాజెక్టు కట్టాలి, తద్వారానే ఎడారిగా మారుతున్న ఆదిలాబాద్ అడవి బిడ్డలకు నీళ్లు వస్తాయి, ఈ భూములు బీళ్లు మారుతాయి, ఈ భూములు పచ్చని పైర్లతోని ఇవాళ పంటలు పండుతాయని చెప్పి వారు చెప్పారు. తప్పకుండా నేను బోత్ ప్రాంతంలో ఉండే బిడ్డలకు నేను మాట ఇస్తున్నా, మన ప్రభుత్వంలో కుప్తి ప్రాజెక్టును పూర్తి చేసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తున్నా. ఇదే కాదు, ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టిన కడెం ప్రాజెక్టును ఈనాటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్ల కడెం ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితి వచ్చింది. ఎంబడే మనం వచ్చిన ఎంబడే కుప్టి ప్రాజెక్టును ప్రారంభించాలని, కడెం ప్రాజెక్టును మరమ్మతులు చేయాలని, ప్రాణహిత చేవెళ్లలో భాగంగా తుమ్మిడి ఎట్టి దగ్గర ప్రాజెక్టును నిర్మించి ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. మిత్రులు, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు వినోద్